హాయ్ అండి. ఈరోజు మా ఇంట్లో చికెన్ పకోడా అండి. చికెన్ పకోడా చేస్తున్నాను. ఆయిల్ వేడెక్కాక కొద్దిగా ఆయిల్ వేసానండి. మళ్ళీ ఆయిల్ అంతా అలాగే మిగిలిపోయి వేస్ట్ అయిపోతుంది కదా, అట్లని కొద్దిగా ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేసుకుని తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకున్నానండి. నేను తెల్లగడ్డ ఊరగాయ పెట్టానండి. అది అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉందండి. సూపర్ అంటే సూపర్, చాలా బాగుందండి. దానికి కాంబినేషన్ చికెన్ పకోడా అస్సలు నిజంగానే ఎమ్మీ ఎమ్మీ, చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఊరగాయ పెట్టుండానండి. షార్ట్ వీడియోలో ఊరగాయ చేసే విధానం పెట్టుండాను, చూడండి. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ, మీ సపోర్ట్ కావాలి నాకు. ప్లీజ్.